ఒక ఆశ ఉందయ్యా నా కోరిక తీర్చయ్యా నా మన ప్రత్యుత్తరం ప్రత్యుత్తరమిమ్మయ్యా ఒక ఆశ ఉందయ్యా నా కోరిక తీర్చయ్యా నా ప్రత్యుత్తరం ప్రత్యుత్తరమిమ్మయ్యా యవన కాలమందుని కాడి మోయగా బలమైన విల్లుగా నన్ను మార్చవా యవన కాలమందుని కాడి మోయగా బలమైన విల్లుగా నన్ను మార్చవా ఒక ఆశ ఉందయ్యా నా కోరిక తీర్చయ్యా నా మన విన్య్యా ప్రత్యుత్తరయ్యా యూదుల రక్షణకై రాజు శాసనము మార్చి ఎస్తేరు ఆశను తీర్చిన దేవా యూదుల రక్షణకై రాజు శాసనము మార్చి ఎస్తేరు ఆశను తీర్చినదేవా ఈ తరములో మా మనవులను ఆలకించవా మా దేశములో మహారక్షణ కలుగజేయవా ఈ తరములో మా మనవులను ఆలకించవా మా దేశములో మహారక్షణ కలుగజేయవా ఒక ఆశ ఉందయ్యా మా కోరిక తీర్చయ్యా మనవిను ప్రత్యుత్తరం ప్రత్యుత్తరమిమ్మయ్యా నత్తివాడైన పరో ఎదుట నిలబెట్టి మోసే ఆశను తీర్చిన దేవా నత్తి వాడనయినను పరో ఎదుట నిలబెట్టి మోసే ఆశను తీర్చిన దేవా ఈ తరములో నీ చిత్తముకై ఎదురు చూడగా అగ్నిచేతనను దర్శించి నీ చిత్తము తెలుపవా ఈ తరములో నీ చిత్తముకై ఎదురు చూడగా అగ్నిచేతనను దర్శించి నీ చిత్తము తెలుపవా ఒక ఆశ ఉందయ్యా నా కోరిక తీర్చయ్యా నా మనవిను ఎస్సయ్యా ప్రత్యుత్తరమిమ్మయ్యా మేడగదిలో అగ్ని వంటి ఆత్మతో నింపి అపోస్తలుల ఆశను తీర్చిన దేవా మేడగదిలో ఆగ్ని వంటి ఆత్మతో నింపి అపోస్తలుల ఆశను తీర్చిన దేవా ఈ తరములో నీ సేవకై మేము నిలువగా అగ్ని వంటి ఏడంతలాత్మతో ఆశతీచవా ఈ తరములో నీ సేవకై మేము నిలువగా అగ్ని వంటి ఏడంతలాత్మతో ఆశతీచవా ఆశ ఉందయ్యా నా కోరిక తీర్చయ్యా మనవిను ఏసయ్యా ప్రత్యుత్తర నిమ్మయ్యా ఒక ఆశ ఉందయ్యా నా కోరిక తీర్చయ్యా నా మనవిను ఏసయ్యా ప్రత్యుత్తర నిమ్మయ్యా యవన కాలమందుని కాడి మోయగా బలమైన విల్లుగా నన్ను మార్చవా యవన కాలమందుని కాడిమోయగా బలమైన విల్లుగా నన్ను మార్చవా ఒక ఆశ ఉందయ్యా నా కోరిక తీర్చయ్యా నా మన విను ప్రత్యుత్తరం ప్రత్యుత్తరమిమ్మయ్యా ఒక ఆశ ఉందయ్యా నా కోరిక తీర్చయ్యా నా మనవిను విను प्रत्युत्तरमिमया